శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఎలా అయినా సరే నీతో మాట్లాడే తీరాలి బిడ్డ. ఈ మూడు గుట్లు నీతో చెప్పే వరకు నీ గుమ్మం నుంచి ఒక్క అడుగు కూడా కదలను, ఇక నీ ఇష్టమని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి ఈరోజు మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ బాబా నువ్వు ఎంతో ఇష్టపడి నీ గుమ్మం ముందు అంటే నీ గుమ్మం దగ్గరే నిల్చుని ఉన్నారు. లోపలికి ఆహ్వానిస్తావా? ఒట్టి చేతులతో రాలేదులేమ్మా. నువ్వు కోరిన శుభవార్తని, నీకు నచ్చిన జీవితాన్ని నీకు అందించడానికి ఈరోజు నీ వాకిటి ముందు నించుని ఉన్నాను. శుభవార్త తీసుకుని నన్ను వెలుపమంటావా బిడ్డా? నువ్వు ఆహ్వానిస్తే నీ జీవితం కూడా మారుతుంది. నీ జీవితంలో ఉన్న సమస్యలు కూడా ముగింపు అనేది దొరుకుతుంది. ఇంట్లో ప్రశాంతత లేదని నువ్వు కంగారు పడుతూ ఉన్నావు కదా, అన్నీ కూడా తొలగిపోతాయమ్మా. జీవితంలో మునుపెన్నడూ చూడని ప్రశాంతత, ఎప్పుడూ లేని ఆనందం ఖచ్చితంగా నీ కళ్ళ ముందు ఉంటుంది. అలానే నీ జీవితంలో కూడా ఉంటుంది తల్లి. ఇక నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదమ్మా. నీ బాబా నీకు తోడుగా నీ పక్కనే ఉన్నారు కదా, మరి కంగారెందుకు చెప్పు, దిగులెందుకు చెప్పు? కాస్త నమ్మకంతో నాపై నన్ను ప్రార్థిస్తూ ఉండు, అంటే నన్ను పూజిస్తూ ఉండు. ఇక అన్నీ కూడా నేను మారుస్తానమ్మా. ఒక మంచి శుభవార్త వినాలని నువ్వు ఆశగా ఎదురు చూస్తున్నావు కదా. కానీ ఇంట్లో ఉన్న పిల్లలు, అలానే ఇంట్లో ఉన్న కుటుంబం పెద్దలు, ఇలా ఇంట్లో నీకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా బయట వాళ్ళు చాలా రకాలుగా ఇరుగు పొరుగు వారు అంటే ఇరుగు పొరుగు వారు కూడా కొన్ని రకాల సమస్యలతో, మానసికమైనటువంటి వేదనతో క్షోభను అనుభవిస్తూ ఉన్నావు కదా. ఇక వాటిని కూడా పరిష్కరించబోతున్నాను బిడ్డ. వాటికి సమాధానం ఈరోజు తీసుకువచ్చాను. ఆ యొక్క సమస్యలు వాటి నుంచి నిన్ను బయటగా తీసుకురావడానికి నీ బాబా నీకు ఒక మంచి అవకాశాన్ని ఇవ్వబోతున్నారమ్మా. కాదని నెట్టిపారేయకుండా విను, అన్నీ నీకు అర్థమవుతాయి. నీ బాబా ఏం చెప్తున్నారు అనేదాన్ని అన్నీ కూడా నీకు తెలుస్తాయమ్మా.
నా బిడ్డలు ఎంతోమంది అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నారు కదా. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య ఉంది. ఉన్నవానికి లేని వాళ్ళకంటూ ఏమీ ఉండదు. అందరికీ కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతున్నారు. డబ్బు పరంగా కొన్ని ఆలోచనలు చిన్న చిన్నవి అసలు నువ్వు చంపుకుంటూ వచ్చావు కదా. నువ్వు కొనాలి అనుకున్నవి కూడా తీసుకోలేకపోతున్నావు. చెయ్యలేని పని కూడా అంటే చెయ్యాలి అనుకున్న పనులు కూడా మధ్యలోనే ఆపేసుకున్నావు. తర్వాత చేద్దాంలే చెప్పి అన్నీ కూడా వాయిదాల మీద వాయిదాలు పెట్టుకుంటూ వెళ్తున్నావు. నీకు కొన్ని ఇష్టమైనవన్నీ కూడా దూరం అయిపోతున్నాయి. నచ్చిన వ్యక్తులు దూరం అయిపోతూ ఉండడం, ముఖ్యంగా చెప్పాలంటే నీ ఆరోగ్యపరంగా కూడా నువ్వు ఎన్నో రకాల నష్టాలను కూడా ఎదుర్కొంటున్నావు. ఇంకా కూడా అనుభవిస్తూనే ఉన్నావమ్మా. అయితే చూడమ్మా, నా బిడ్డలు ఎవరైనా సరే, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే నా బిడ్డలు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారు. అనారోగ్య సమస్యలు కానివ్వచ్చు, ఆర్థిక సమస్యలు కానివ్వచ్చు, ఏదో ఒకటి ప్రాబ్లమ్స్ అనేవి అనుక్షణం బాధపడుతూనే ఉన్నారు. కాబట్టి నా బిడ్డలు ఖచ్చితంగా సంతోషంగా మునుపటిలా హ్యాపీగా ఉండాలి. అసలు ఏ మాత్రం కూడా బద్ధకం కానీ సోమరితనం కానీ లేకుండా సంతోషంగా ఉండాలి. వారికి తగ్గ అవసరాలన్నింటినీ కూడా తీర్చాలి. ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకువచ్చానమ్మా. గుండెల్లో ఆందోళన, దడ, చిన్నదానికి పెద్దదానికి డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, నేను ఒంటరిని, నాకు ఎవరూ తోడుగా లేరు, మన మీద ప్రేమ చూపించేవారు ఎవరూ లేరు, నా మీద కేరింగ్గా ఎవరూ లేరు, నలుగురితో సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను, అసలు ఏది ఎక్కడ కూడా తెలివిగా బిహేవ్ చేయాలని నాకు ఇప్పటికి కూడా అర్థం కావడం లేదని నిన్ను నువ్వే తిట్టుకుంటున్నావు కదా. వయసు పెరిగే కొద్దీ నాలో బలం అనేది ఇంకా తగ్గిపోతుందని ఒక రకమైనటువంటి నిరాశలోకి నువ్వు వెళ్ళిపోతున్నావు కదమ్మా. ఇక ఆలోచనలన్నీ కూడా నిరాశ చేత అంటే నిరాశ చెందిన నీ ఆలోచన వల్ల కొన్ని శారీరకంగా కూడా నీకు సమస్యలు రావడం, ఎన్నో రకాలుగా అంటే ఆరోగ్య సమస్యలు రావడం ఎన్నో ప్రారంభమయ్యాయి. అవును కదా తల్లి, నీ మనసుకి ఇప్పుడు కాస్త ఉపశమనం కలిగింది కదా. అన్నీ నా బాబాకి తెలిసాయి, నా బాబా అన్నీ చూస్తున్నారన్న నమ్మకం అనేది నీలో కలిగింది కదా. ఇక నమ్మకాన్ని శాశ్వతంగా నేను నీతో ఉంచబోతున్నానమ్మా. నీకున్న ప్రతి సమస్యని కూడా పరిష్కారాన్ని ఏదో ఒక విధంగా చూపిస్తాను. అవును తల్లి, గతంలో నువ్వు పడ్డ క్షోభని, బాధని ఏది నువ్వు భవిష్యత్తులో పడకూడదని చెప్పి దానికి తగ్గ పనులన్నీ చేస్తున్నాను. నీ భవిష్యత్తుకి మంచి దాన్ని ఏర్పాటు చేశాను కాబట్టి ఎలాంటి చెడు ఆలోచనలు మనసునుంచకు, అన్నీ బయటపడేసే తల్లి. నీకు నేనున్నాను కదా. ప్రతి దానికి, ప్రతి సమస్యకి అన్నిటికీ పరిష్కారం ఇవ్వబోతున్నాను. నీ మనసులో నువ్వు పెట్టుకున్న దిగులు, బాధ అంతా కూడా బయటపడేస్తాను. నీ మనసును కాస్త ప్రశాంతంగా, నిదానంగా ఉంచుకో. నేను అది చేయలేదు, ఇది చేయలేదని చెప్పి నువ్వు ఎప్పుడైతే అనుకుంటున్నావో దాని నుంచి నువ్వు ఎప్పటికీ కూడా బయటపడలేవు. నీ మనసులో ఉన్న చెడు ఆలోచనల నుంచి నువ్వు బయటపడాలి. నేను ఏదైనా సరే చేస్తాను, అది చేయగలన సత్తా నాకుంది, నేను చేయగలను చెప్పని నీకు నువ్వే నమ్మకాన్ని ఏర్పరచుకో బిడ్డ. ముందు నీలో నమ్మకాన్ని పెంచుకుంటే ఇక నువ్వు అంటే ఎవరిని కూడా అంటే నిన్ను ఎవరు కూడా పడగొట్టాల్సిన వారు ఎవరు ఉండరని తెలుసుకో. అలాగే నీ కోసంగా నీ బాబా తెచ్చిన శుభవార్త ఏంటో తెలుసుకోవాలని ఆశగా ఉంది కదా.
అది నువ్వు తెలుసుకోవాలంటే నీ బాబా చెప్పినట్లు చేస్తావా తల్లి? నీ మనసులో ఉన్న చెడు ఆలోచనలు బయటపడేసి ఎప్పుడు కూడా మంచిగా ఆలోచిస్తూ ఉండు. నేను అది చేయలేకపోతున్నా అన్న ముఖంతో నీపైన ఒక విశ్వాసంతో ఉండు. అంటే నేను అన్నీ కూడా చేయగలను అనే విశ్వాసంతో ఉండు. అలానే ఏం జరిగినా సరే అన్నిటికీ నా బాబానే దిక్కు, నా బాబాయే నాకు భరోసా అని నమ్మకంతో ఉండు బిడ్డ. ఇలా చూస్తే నీకు అందించాలనుకున్న శుభవార్త, నువ్వు కోరుకుంటున్న బంధంలో మంచి మార్పు అనేది రాబోతుంది. నువ్వు కోరుకున్నట్లుగానే నీ ఆరోగ్యం అనేది కూడా కుదుట పడబోతుందమ్మా. నీకున్న సమస్యల కల్లా అతిపెద్ద సమస్య ఇదే కదా, అనారోగ్య సమస్యలే కదా. ఒకటి పోతే ఒకటి, ఈ రోజు ఉంటే రేపు ఇంకొకటి, తర్వాత ఇంకొకటి, అలా ఒకటి తర్వాత మరొకటి వస్తూనే ఉంటుంది. నువ్వైనా సరే ఎంతకాలం నువ్వు ఓర్చుకోగలవు చెప్పు? ఎన్ని రోజులనిలా హాస్పిటల్ చుట్టూ అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటావు? నీకంటూ కాస్త ప్రశాంతత ఉండాలి కదా, నీకంటూ కాస్త మనశ్శాంతి ఉండాలి కదా. అవేమీ లేకుండా ముందుకు వెళ్ళిపోవాలంటే ఇలా. అందుకే నేను అన్నీ ఆలోచించి నీకున్న అతిపెద్ద అనారోగ్య సమస్యను తీర్చాలని నేను నిర్ణయించుకున్నాను. దీనికన్నా నీకు ఎక్కువ సమస్యలు ఉండవేమో, అంటే ఉండవచ్చేమో, కానీ గుర్తుపెట్టుకో బిడ్డ, ముందు నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా చేయగలవమ్మా. ఆరోగ్యం పాడైపోతే నువ్వు ఏమి చేయగలవు చెప్పు? డబ్బు సంపాదించగలవా? అసలు మంచిగా ఆలోచించగలవా? కరెక్ట్గా ఏది చెప్పు, ఒకసారి నువ్వే ఆలోచించమ్మా. ఇక నీపై జరిగే చెడు కుట్రలంటావా, వీటన్నిటి నుంచి కూడా నిన్ను తప్పించేస్తాను. దానికి నువ్వు కంగారు పడాల్సిన అవసరమే లేదు, వెనకడుగు వేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఏది ఏమైనా సరే నీ బాబా చూసుకుంటారమ్మా. అన్నిటికీ నా బాబా తోడుగా ఉన్నారని పూర్తి భారం నాపైన వెయ్యు. నీ బరువు బాధ్యతలు మోయడానికే కదా నీ బాబా ఉన్నది. నీ బరువు బాధ్యతలతో పాటు నీ కుటుంబ భారాన్ని కూడా నేనే మోస్తాను. ఒక తండ్రిగా ఇవన్నీ చేయడం నా బాధ్యత తల్లి. నా బాధ్యతను ఖచ్చితంగా నేను నిర్వర్తించే తీరుతాను. ఇందులో ఎలాంటి సందేహం లేదు. అపనమ్మకం ఏమీ కూడా పెట్టుకోవద్దమ్మా. కాస్త ప్రశాంతంగా ఉండు చాలు. నీకు కావలసిన పనులన్నీ కూడా నేను జరిపిస్తాను. నీ బాబా దగ్గరుండి జరిపిస్తాను తల్లి. ఇక ఎలాంటి కంగారు పెట్టుకోకుండా సంతోషంగా ముందుకు వెళ్ళు. కొండంత అండగా నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు దిగులు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.